హాయ్, హలో, నమస్తే, welcome back to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బ్రైడల్ కంచి పట్టు లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి నేరుగా మగ్గాల నుండి వచ్చిన కంచి పట్టు లైట్ వెయిట్ శారీస్ అండి. And super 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 hit colour combination అండి. రామా కలర్ శారీ అండ్ బార్డర్ వచ్చేసి రాణి పింక్ కంచి బార్డర్ వచ్చేసింది, బిగ్ బార్డర్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్గా నడుస్తున్న ట్రెండింగ్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. నచ్చిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాము. Beautiful saree collection, free shipping ఉంటుంది. అండ్ తక్కువ ప్రైస్లోనే మంచి దసరా ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది. దగ్గరున్న వాళ్ళు స్టోర్ వచ్చేసి LB Nagar, LPT market, Chintalkunta check post, B V K opposite అండి. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ సిక్స్ అండి. అండ్ బ్యూటిఫుల్ శారీ ఆర్డర్ చేసేసుకోండి.